హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అలాగే హ్యాపీ సండే అండి. ఇంక ఈరోజైతే ఇంకా మార్నింగ్ లేట్గా లేచాను, ఎనిమిది గంటలకు లేచాను అనమాట. ఇంకా నిన్న కాకినాడ వెళ్ళాం కదా, ఇంకా అలసిపోయాను, ఇంక లేవలేకపోయాను. ఇంకా బాగా రెస్ట్ తీసుకున్నాను. ఇంకా లేచిన వెంటనే ఇంకా బట్టలు అయితే వేస్తున్నాను అనమాట. చాలా ఉండిపోయినాయి, అంటే టూ డేస్కి ఒకసారి వేస్తున్నాను, ప్రతిరోజు వేయట్లేదు. ఇంకా చూసారా అలాగా ఇంకా ఒక్కరోజు బట్టలు అయిపోతే ఎన్ని బట్టలు ఉన్నాయి చూసారా. ఇంక ఇవన్నీ వేసేస్తున్నాను. ఇంకా నిన్న ప్రయాణం చేసిన బట్టలు కూడా ఉన్నాయి కదా, ఇంకా అవి ఇంకా అన్నీ వేసేస్తున్నాను అనమాట. ఇంకా ముందు ఈ బట్టలు వేసేసామంటే తర్వాత మనం పనులు చేసుకుంటూ ఉంటే ఈలోగా ఇది అవుతుంది కదా, ఎక్కడ టైం వేస్ట్ అవ్వదన్నమాట. ఇంకా బట్టలన్నీ వేసేసాను. ఈరోజైతే కొంచెం ఎక్కువ సమయం పడుకున్నాను అనమాట ఇన్ని రోజుల తర్వాత. ఎందుకంటే ఇంక సండే అవని మండే అవని ఇంక ప్రతిరోజు ఇంక ప్రొద్దుటే ఇంకా లేచి అన్నీ చేసేసుకుంటున్నామేమో. ఈరోజు మాత్రం కొంచెం ఏదో ప్రశాంతంగా పడుకున్నట్టు అనిపించింది నాకు. ఇంక ఇక్కడైతే బట్టలు వేసేసాను. ఇంక వేసేసిన తర్వాత ఏంటంటే ఇంకా ఇంకా బ్రెడ్ ఉంది, ఇంకా అది వేయించేసుకుందాం అని చెప్పేసి ఇంకా నెయ్యి వేసి వేయించేసుకుంటున్నాను అనమాట. ఇది ఎంతమందికి ఇష్టం అండి ఇలాగా బ్రెడ్ని నెయ్యిలో వేయించుకుని తింటే చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం. ఇంక సరేలే ఈరోజు ఇంక ఇలాగైతే ఫ్రై చేసేసుకుని ఇంకా బ్రెడ్ అయితే తినేస్తున్నాను. ఇంకా మా అబ్బాయి కూడా ఇష్టంగా తిన్నాడు, మేము ఇద్దరం అయితే తినేసాము. ఇంకా అయితే మా అమ్మాయి అయితే ఇంకా బయట టిఫిన్ రప్పించుకుని తినేసింది. ఇంక ఈరోజు అయితే ఇంక ఇలా అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత వచ్చి ఇంక ఈయన మార్కెట్కి వెళ్ళి ఇంకా మార్కెట్ తీసుకొచ్చేసారు. గోరు చిక్కులు చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంక ఇవన్నీ తీసి తీసుకొచ్చేసి ఇంక ఇక్కడ ఇవన్నీ తీస్తున్నారన్నమాట. అంటే హెల్ప్ చేస్తున్నారు, అవన్నీ తీసి పెట్టేస్తే నేను సర్దుకుంటాను కదా అని అన్నీ హెల్ప్ చేస్తున్నారు. నిజంగా పాపం చాలా అంటే చాలా హెల్ప్ అండి పాపం. నిజంగా చెప్పాలంటే ఇంక అన్ని పనులు చేసేసుకుంటున్నారు వాళ్ళంతట వాళ్ళు. నేను అనుకున్నాను బాబు ఇలా ఆపరేషన్ అయిన తర్వాత ఇప్పుడు ఈ పనులన్నీ ఎలా చేసుకోవాలి, ఇంకా ఇవన్నీ ఎలా సర్దుకోవాలి అని అనుకుంటున్నాను. కానీ వాళ్ళు పాపం ముందైతే ఇక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టేవారు కాదు, ఇప్పుడు అలా కాదు, అన్నీ నీట్గా సర్దేస్తున్నారు. నాకు ఎక్కడ కోపం వచ్చేస్తుందని అన్నీ నీట్గా సర్దేస్తున్నారు అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక మార్కెట్కి వెళ్ళారు కదా, సండే కదా, నాకైతే మటన్ కీమా తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళకైతే చికెన్ తెచ్చుకున్నారన్నమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ చెయ్యాలి. ఏంటంటే ఈయన వచ్చేసి చికెన్ కర్రీ తినట్లేదు అన్నమాట, గ్రేవీ కర్రీ అంత ఇష్టంగా తినట్లేదు, ఫ్రై అయితేనే తింటున్నారన్నమాట. అందుకని కొంచెం ఫ్రై చేసేసి కొంచెం ఏమో కర్రీ చేసేసి నాది నేనేమో కొంచెం కీమా వండుకుందాం అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే అయిపోయినాయి. ఇంకా ఇంకా ఎండబెట్టేస్తున్నాను అనమాట. ఎండ అయితే భలే బాగుంది, బాగా వస్తుంది, ఎండ వచ్చేసింది చక్కగా. ఇంకా బట్టలు కూడా బాగా ఆరిపోతున్నాయి.
ఇంక ఇక్కడ ఎండబెట్టేస్తున్నాను అనమాట. అన్నీ మా అబ్బాయి అయితే అందిస్తున్నాడు. నిజంగా అందరూ అన్ని పనులు చేసేస్తున్నారు. అసలు నా పని చేసినట్టే అనిపించట్లేదు, ఎందుకంటే చాలా హెల్ప్ చేస్తున్నారు అనమాట. నేను కేవలం ఒక వంట మాత్రమే చేస్తున్నాను. ఇంక ఇలాగ బట్టలు అవి వాషింగ్ మిషన్ అది పెద్ద పని ఏం కాదు కదా. ఇంక ఇవి చిన్న చిన్నవే కదా, ఇలా ఎండబెట్టడం అవి కొంచెం నెమ్మదిగా నడుచుకుని వచ్చేసి అయితే ఇంక ఇలా ఎండబెట్టేస్తున్నాను అనమాట. ఇంక నిన్నైతే కాకినాడ వెళ్ళినప్పుడైతే భలే నవ్వు వచ్చింది. ఇంక బాగానే ఉంది కదా అని ఇంక బైక్ మీద వెళ్ళిపోయాము. కానీ కొంచెం బైక్ కొంచెం ఎక్కడానికి హైట్ ఉంటుంది కదా, అది కొంచెం ఎక్కడానికి కొంచెం ఇబ్బంది పడిపోయాను నేను. ఎక్కేటప్పుడు దిగేటప్పుడు చాలా ఇబ్బంది పడిపోయాను. ఈయన ఎక్కడ మెట్టు ఉంటే అక్కడ మెట్టు దగ్గరకు తీసుకెళ్తున్నారన్నమాట. అక్కడ నుంచి ఎక్కేలాగా మళ్ళీ ఆ మెట్టు మీద దిగేలాగా అలా తీసుకెళ్తుంటే నాకు భలే నవ్వొచ్చింది. ఏదో ఒక సినిమా గుర్తొచ్చింది అబ్బా, అందులో అలాగే బైక్ మీద వెళ్తూ కాలు అందదు అలాంటప్పుడు ఇలాంటి ఎత్తు అన్నీ వెతుక్కుని అక్కడ బండి ఆపుతాడనమాట. అదేం సినిమా నాకు అర్థం కాలేదు, కానీ గుర్తుంది నాకు. అది గుర్తొచ్చి చాలా నవ్వుకున్నాను. ఇంకా అలా ఎక్కడైతే మెట్టు ఉందో అక్కడ చూసుకుని వెళ్ళి దాని పైనకి ఎక్కి అప్పుడు బండి మీద కూర్చున్నాను అనమాట. అలాగ అనిపించింది, చాలా నవ్వు వచ్చింది నాకు నాకే. తప్పదు కదా, ఒక్కొక్కసారి ఇలాగే ఉంటాయి కదా. ఇంకా మా అబ్బాయి అయితే పాపం బట్టలు అందిస్తున్నాడు, క్యాచ్లు విసిరేస్తున్నాడు. ఆయన క్రికెట్ ఆడే అలవాటు కదా వాళ్ళకి, ఇంకా క్యాచ్ వేస్తున్నాడు. ఆ క్యాచ్ నేను పట్టుకోవాలన్నమాట. ఇంకా అలాగైతే ఇంకా బట్టలు అయితే ఎండబెట్టేశాను. మళ్ళీ యథావిధిగా పిల్లి అయితే ఇంకా నా వెంట తిరిగేస్తుందండి బాబు. బయటకు ఎప్పుడు వస్తా నేను ఎదురు చూస్తుందో ఏంటో తెలీదు, ఎలా తెలిసిపోతుందో తెలీదు బయటకు వచ్చానని. ఇంక రాగానే ఇంక నా వెంట పడింది. ఎందుకే నన్ను అలా విసిగిస్తున్నావు, అసలే నేనే అడుగులో అడుగేసుకుని నడుస్తున్నాను, గబుక్కుని నేను తక్కు తొక్కేసి కానీ పడిపోతానేమో అని భయం వేస్తున్నాను, ఎందుకు నాకు అడ్డపడుతున్నావు ఇల్లు అనేసి అని చెప్తున్నాను. అబ్బాయి అది అసలు వినట్లేదు. చూసారా ఎక్కడ పడిపోతానని నాకు భయం, అదేమో వినట్లేదు అన్నమాట, అలా అలా తిరుగుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అక్కడ స్టాండ్ పెట్టుకున్నాను కదా, అదైతే పడేసిందండి. ఆ ఫోన్ పడేసింది. నేను అక్కడ పెట్టుకుని వీడియో తీస్తుంటే అది పైకి ఎక్కేసి ఫోన్లో చూసుకుని మరీ పడేసింది. ఇంకా నేను ఆ వీడియో కూడా కట్ చేయలేదు, అది పెట్టేశాను. అసలు వీడియో తీయనివ్వట్లేదండి, నన్ను ఇబ్బంది పెట్టేస్తుంది. ఇక్కడ మీకు బాగా తెలుస్తుంది చూడండి వీడియోలోని. నేను అక్కడ ఫోన్ పెట్టుకుని నేను వీడియో తీసుకుంటుంటే అది ఫోన్ ఎక్కేసింది, ఎక్కేసి ఫోన్ పడేసిందండి. చూసారా నా ఫోన్ పగిలిపోయింది అనేసి ఇంకా చాలా బాధ వేసేసింది. ఇంకో తీసుకున్నాను. అసలుకే నేను ఏమి కింద పడి తీయలేకపోతున్నానంటే నాకు ఇదో పని పెట్టింది అన్నమాట. ఇక్కడైతే బట్టలన్నీ ఎండబెట్టేసాను. ఇంక తర్వాత వచ్చేసి ఇంకా వంటగదిలోకి వచ్చానండి. ఇప్పుడు ఉందండి అసలైన పని. ఇంక ఈరోజైతే మూడు రకాలైతే వంటలు పెట్టేసుకున్నాను. ఒకటేమో మటన్ కీమా, ఒకటేమో చికెన్ కర్రీ, ఒకటేమో చికెన్ ఫ్రై అండి. మూడు రకాలు ఇప్పుడు చెయ్యాలి. ఇంక దానికోసమని ఇంక అన్నీ ఇంకా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను. పచ్చి మసాలా అంటారు కదా, అంటే మనం పేస్ట్ కింద చేసుకుంటాం కదా, ఈ రోజైతే ఇంకా అలా రెడీ చేసుకుంటున్నాను. ఇలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. కాకపోతే మనకు అంత టైం లేక అన్ని పొడిని చేసుకుని పెట్టేసుకుంటున్నాం. కాకపోతే ఇలా చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంకా మళ్ళీ నేను ఆ విధంగా ట్రై చేస్తున్నాను అనమాట, ఇలా వండుదామని చెప్పేసి. దానికోసం కొంచెం గసగసాలు, కొంచెం జీలకర్ర, ధనియాలు అయితే వేసేసి ఇంక ఇలా కొంచెం పౌడర్ కింద చేసేసి ఇప్పుడు అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే అల్లం వెల్లుల్లి కూడా వేసేసి పేస్ట్ చేసేసి అయితే పెట్టుకున్నాను. ఇలా అయితే గ్రేవీ కూడా చాలా బాగా వస్తుందండి. ఇందులోనే కొబ్బరికాయ వేసుకోవచ్చు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే కొబ్బరికాయ అయితే నాకు వేసి ఓపిక లేదు, ఇంక కొబ్బరికాయ అన్నీ వేసి ఓపిక లేక నేను ఆ రెండు వేయలేదు. కావాలంటే ఆ రెండు కూడా వేసుకోండి, గ్రేవీ సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంక ఈ మసాలా అయితే రెడీ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అంటే ఎంత ఎక్కువ పని ఉన్నా కూడా, ఎంత ఎన్ని వంటకాలు ఉన్నా కూడా మనం చేసే విధానం బట్టి ఉంటుందండి. తొందర తొందరగా అయిపోవాలంటే ఇలా చేయాలన్నమాట. అంటే నేను చేస్తాను చూడండి ఎంత స్పీడ్గా చేశానో, ఏది ముందు చేశాను ఏది వెనకాల అన్నట్టు మీకు ఇప్పుడు తెలుస్తుంది. అంటే పని మనం ఎంత సులువుగా చేసుకోవాలన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తాను అనమాట నేను. అంటే ఎక్కడ కూడా కొంచెం కూడా టైం వేస్ట్ అవ్వకుండా ఇంక అన్నీ అలా రెడీ చేసేసుకున్నాను అనమాట నేను. ఇంక ఈ మసాలా చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడే కొంచెం ఆ చికెన్ కడిగేసి ఇంకా దానికి మసాలా అన్నీ పట్టించేసి పక్కన పెట్టేసామనుకో, ఇంక ఈలోగా అక్కడ అది చక్కగా మంచిగా అవుతుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా చికెన్ కొంచెం బోన్లెస్ చికెన్ అయితే ఫ్రై కోసం తీసాను. ఇంకా ఇంకా మామూలుగా అయితే ఇంకా మామూలుగా ఉంచేస్తాను కర్రీ కోసం. ఇప్పుడు అందులో వచ్చి ఉప్పు పసుపు వేసేసి అయితే ఇంక ఇప్పుడు కడిగేస్తాను అనమాట. ఇంకా నిమ్మకాయలు అయితే లేవు, మర్చిపోయాను చెప్పడం, ఇంక అందుకనే ఉన్న వాటితోటి కడిగేస్తున్నాను శుభ్రంగా. ఇది వచ్చేసి ఇంకా ఇది ఫ్రై కోసం అన్నమాట. ఇంకా మొత్తం అంతా ఇంకా అలా కలిపేసి చక్కగా ఇది కడిగేసుకోవాలి. ఇంకా ఇంక ఈ పక్కన వచ్చేసి ఇది కర్రీ కోసం కొంచెం చికెన్ అయితే తీసాను. ఇంక ఇవి కలిపేసుకుని ఇంక మసాలా అన్నీ కలిపేసి పక్కన పెట్టేసాం అనుకో, వేరే పని చూసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంక ముందు ఇవైతే కలిపేసి ఇంకా రెడీ చేస్తాను అనమాట. ఇది ఇప్పుడు మూడు నాలుగు సార్లు అయితే శుభ్రంగా కడిగేసి అయితే తెచ్చేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇలా రెండు బౌల్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా ఫ్రై కోసం, అది వచ్చేసి ఇంకా కర్రీ కోసం అనమాట. ఇంక ఈ రెండిట్లకి నేను మసాలా అన్నీ కలిపేసి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం పని ఈజీగా అయిపోతుంది ఇలా కలిపేసుకుని పెట్టేసుకుంటే. ఇంకా దానికి సరిపడా ఇంకా రెండిట్లకి సాల్ట్ అయితే వేసేస్తున్నాను. దాని తర్వాత అందులోనే కొంచెం పసుపు కూడా, కొంచెం కారం కూడా వేసేస్తున్నాను.
ఎవరు తప్పు పట్టారు రెంట్ వేసేస్తున్నాను.
కారం కూడా వేసేసి ఇంకా అందులో అంటే ఎంత కారం మనం తినేదాన్ని బట్టి అయితే కారం అయితే వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇంకా అందులో వచ్చేసి ఇప్పుడు నేను ఇలా పేస్ట్ కింద చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా అది కూడా కొంచెం కొంచెం వేసేస్తున్నాను అనమాట. ఇందులో ఇంకా గరం మసాలా అయితే వేయలేదు, ఓన్లీ ఈ పేస్ట్ మాత్రమే వేస్తున్నాను. గరం మసాలా వచ్చేసి ఇంకా లాస్ట్లో అయితే వేస్తాను అనమాట. ఇంక ఇవన్నీ ఇలా కలిపేసుకుని ఇంకా ఒక పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా పని అయితే చాలా ఈజీగా అయిపోతుంది ఇలా పెట్టుకోవడం వలన. మనకి ఏది టైం ఎక్కువ పడుతుందో అది ముందు మనం రెడీ చేసేసుకుని పెట్టేసుకోవాలి, కర్రీ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపేసాను కదా, ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా పెరుగు అయితే వేస్తున్నాను. ఇలా పెరుగు వేయడం వలన చికెన్ చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా రెండిట్లకి కూడా నేను కొంచెం పెరుగు అయితే కలిపేసి అయితే పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడతో ఈ రెండు రెడీ అయిపోయినాయి అబ్బా. ఇంకా తర్వాత అయితే ఇవి వండొచ్చు. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు కీమా పని చూడాలన్నమాట. కీమా వచ్చేసి ఇంక దాన్ని కూడా శుభ్రంగా కడిగేసేయాలి. ఇంక ఇలాగ కీమా ఎప్పుడు కడిగినా ఇలా కడగాలన్నమాట. ఇలా జల్లెడ దాంట్లో వేసేసుకుని కడిగితే ఏంటంటే మనకి కీమా కడిగినప్పుడు ఎక్కడ కూడా కొంచెం కూడా వేస్ట్ వేస్ట్ అవ్వదన్నమాట. అదే మనం వేరేగా కడిగి ఇలా ఉంచినప్పుడు కొంచెం సగం కీమా అందులోనే వెళ్ళిపోతుంది అన్నమాట. అలా కాకుండా ఉండాలంటే ఇలాగా కొంచెం జల్లెడ దాంట్లో కొంచెం ఇలా కలిపేసి మనం కడిగేసామంటే ఈజీగా మనకి కడిగేసుకోవచ్చు. అది ఇంకా అందులోనే ఉంచేస్తే వాటర్ కూడా కింద దిగిపోతుంది. ఒక కింద ఒక గిన్నె పెట్టేసుకుంటే ఈలోగా రైస్ అయితే ఇంకా కడిగేసి ఆ పక్కన రైస్ పెట్టేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ పక్కనైతే ఇంకా కీమా చేసేస్తున్నాను. దానికోసం కొంచెం గాను నూనె అయితే వేసుకున్నాను. ఇంకా ఈ మూడు కూరల కోసం ఉల్లిపాయలన్నీ కట్ చేసి అన్నీ రెడీగా ఉంచేసుకున్నాను. ఇంకా ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే ఇప్పుడు ఫస్ట్ కీమా అయితే తాలింపు పెడుతున్నాను. దానికోసం అయితే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయ అయితే వేసేసుకుంటున్నాను. ఇది ఇంకా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మనం కావాలంటే ఇందులో టమాటా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు టమాటా అయితే వేయట్లేదు, మామూలుగానే వండుతున్నాను అనమాట. ఇది ఇంకా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. తొందరగా వేగాలంటే మీకు తెలిసిందే కదా, కొంచెం సాల్ట్ వేసేస్తే తొందరగా వేగిపోద్ది. దాంతోపాటుగా కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. వేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. చక్కగా వేగిపోయినాయి చూసారా. ఇప్పుడైతే కొంచెం మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. మటన్ అయితే మనం కడిగి పెట్టేసుకున్నాం కదా, వాటర్ అంతా ఇంకా గిన్నెలోకి వచ్చేస్తుంది అనమాట. కడిగేసిన తర్వాత కూడా మనం కింద ఒక గిన్నె పెట్టేసామంటే ఏదైనా ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఉంటే ఇంకా అందులోకి వచ్చేస్తుంది. ఇంకేమాత్రం ఎక్కడ వాటర్ కూడా ఉండదన్నమాట. మనం కీమా కడిగినప్పుడు కూడా కొంచెం కూడా వేస్ట్ అవ్వదు, వేస్ట్గా బయటకు పోదన్నమాట. ఇప్పుడు ఇంకా అది వేసేసి ఇంకా కీమా వేసి బాగా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే వరకు మనం అలా కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇందాక నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అది మాత్రమే వేస్తున్నాను. నేను గరం మసాలా ఏమీ వేసుకుంటలేదు అనమాట. ఇంకా అది వేసేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించేసుకోవాలి. అందులో వాటర్ అంతా బయటకు వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఈలోగా అదే మిక్సీ జార్లో వచ్చేసి నేను ఇంకో టమాటా ఇంకా ఉల్లిపాయ పేస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఇది చికెన్ కర్రీ కోసమని. మనం ఇలా పేస్ట్ వేసుకుంటే ఏంటంటే గ్రేవీ భలే బాగుంటుంది, ఎక్కువ వస్తుంది గ్రేవీ, అందుకోసమని పేస్ట్ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే మటన్ అయితే వాటర్ అది వచ్చేసి చక్కగా ఇంతవరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత వచ్చి మనం తినే కారాన్ని బట్టి కొంచెం కారం అయితే వేసేసుకోవాలి. అంటే నేను నా ఇది ఈ కూర నా కోసం కనుక నేను గరం మసాలా వేసుకుంటలేదు, మీరైతే గరం మసాలా వేసుకోండి, అప్పుడు బాగుంటుంది. ఇంక ఇలా అన్నీ వేసేసినట్టే. ఇంకా ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం అయితే వాటర్ అయితే వేస్తున్నాను. ఎప్పుడు మటను కీమా ఇలాంటివి కుక్కర్లో వండుకోవడమే మంచిదండి, చక్కగా ఉడుకుతుంది. లేకపోతే మళ్ళీ కడుపు నొప్పి వస్తుంది అన్నమాట. అందుకని కుక్కర్లోనే వండుకోవాలి. కానీ మామూలుగా వండితేనే టేస్ట్ బాగుంటుంది. కానీ కుక్కర్లో ఎందుకంటే ఉడకడం కోసమని కుక్కర్లో వండుతున్నాం అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక పక్కన చికెన్ కర్రీకి, ఒక పక్కన చికెన్ ఫ్రైకి ఇంకా రెడీ చేసేసాను. ఆ పక్కన ఈ పక్కన కూడా ఆయిల్ వేసేసాను. ఇందా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ టమాటా, ఇదైతే ఇంకా చికెన్ కర్రీ కోసం అయితే ఇంక ఈ కడాయిలో అయితే వేసేస్తున్నాను. కూరకు సరిపడా ఆయిల్ కూడా వేసేసాం కదా. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ పక్కన వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ కోసం అయితే ఉల్లిపాయ కట్ చేసి అందులో కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలాగ ఇంకా ఇలా తొందరగా అయిపోతుంది. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంది ఎందుకు ఇలా నాలుగు పొయ్యిలు ఉన్నది తీసుకున్నాము మనం, ఏమీ యూజ్ అవ్వట్లేదు, రెండే రెండు యూజ్ చేసుకుంటున్నాం అని అనుకుంటాము. ఈరోజు నాకు నాలుగు యూజ్ అయిపోయినాయండి. ఓ పక్కన రైస్ పెట్టాను, ఓ పక్కనేమో కుక్కర్ పెట్టాను, ఇక్కడేమో చికెన్ ఫ్రైకి, ఇక్కడ చికెన్ కర్రీకి నాలుగు కరెక్ట్గా సరిపోయినాయి. కొంచెం ఎక్కువ ఉన్నా నష్టం ఏం లేదండి, అప్పుడప్పుడు ఉపయోగపడుతుంది అన్నమాట. రోజు ఉపయోగపడకపోయినా అప్పుడప్పుడు కొంచెం ఉపయోగపడుతుంది. అలాగే ఈరోజు నాకు ఉపయోగపడింది అనమాట. లేదంటే నాకు ఒక రెండు పొయ్యిల మీద నేను అన్నీ చేసేసుకుంటాను. ఇందాక మనం అన్నీ ఉప్పు అన్నీ వేసేసాం, అయినా కానీ కొంచెం ఉప్పు అయితే ఇందులో వెయ్యాలి, లేదంటే కూర కొంచెం చప్పదనం వచ్చేస్తుంది. అందుకోసం ఇందులో కొంచెం అందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసాను. అలాగే ఇందులో పచ్చిమిర్చి కూడా వేసేసాను, కొంచెం కరివేపాకు కూడా వేసేసాను ఈ కర్రీలో వచ్చేసి. ఇంకా అటుపక్క చికెన్ ఫ్రై కూడా ఇంకా ఉల్లిపాయ వేగిపోయింది. ఇంకా ఇందాక కలిపి పెట్టుకున్న బోన్లెస్ చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అయితే వేసేసాను అనమాట. ఇంకా ఇంకా అన్నీ వేసాం కనుక ఇంకా లాస్ట్లో గరం మసాలా వేయాలంతే. ఇంకా ఇంకా అప్పటి వరకు అది అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇది చికెన్ కర్రీ కోసం, అదేమో ఫ్రై కోసం కదా. ఇంకెక్కడ టైం అయితే ఎక్కడ వేస్ట్ అవ్వలేదండి, అన్నీ టక్ టక్ మన అయిపోయినాయి. కొంచెం ఇవన్నీ రెడీ చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది కానీ మిగతాదంతా చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట.
ఇంకా మధ్య మధ్యలో ఇంక ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మరి సమంగా ఫ్రై అవ్వాలంటే అలా కలుపుతూ ఉండాలి. ఇంకా పెరుగు వేయడంతో చాలా బాగా ఉడుకుతుందండి చికెన్ వచ్చేసి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఇది కూడా చక్కగా ఈ టమాటా ఉల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్నదంతా మనం చికెన్ కర్రీ కోసం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఇంకా అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి ఇంక దాన్ని అలా మూత పెట్టేసి అలా ఉంచేయండి, చక్కగా అదే ఉడుకుతుంది. ఇంక ఈ పక్కన వచ్చేసి ఇంకా చికెన్ ఫ్రై కూడా మధ్య మధ్యలో కలుపుతున్నాను అనమాట నేను. ఇంక ఇందులో అందులో కూడా అన్నీ వేసేసాము. ఇంక లాస్ట్ రెండిట్లకి గరం మసాలా ఒక్కటే వేసుకోవాలి. ఇంక ఇలా నేను అయితే మూత పెట్టేసి అయితే ఇంకా అలా సిమ్లో పెట్టేశాను. చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి రావాలి కదా, అంతవరకు ఇంకా అలా మూత పెట్టేస్తే చక్కగా అయితే చికెన్ ఉడికిపోతుంది. పెరుగు కూడా వేసాం కనుక చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోతుంది చికెన్ వచ్చేసి. ఇంక ఇక్కడైతే చక్కగా అయితే బాగా దగ్గరకు అయిపోయింది కదా, ఇంకా అందులో వచ్చేసి ఇంకా నేను కొంచెం అయితే వాటర్ వేసేసి అయితే ఇంకైతే ఇంకా మూత పెట్టేశాను. ఇంకా అక్కడ చికెన్ ఫ్రై కూడా దగ్గరగా అయిపోవచ్చింది. ఇంకా ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంక ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ముందే వేస్తే ఏంటంటే అది మొత్తం పేస్ట్ అయిపోతుంది. అందుకని ఇంక లాస్ట్లో ఇవి కొంచెం కరివేపాకు కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అవి అవి ఏంటంటే ఇట్టే వేయకపోతే కనుక లాస్ట్లో వేసినా సరిపోతుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా గరం మసాలా అయితే వేసేస్తున్నాను చికెన్ ఫ్రైలో. మిగతా అన్నీ వేసేసినట్టే ఇంకా ఇంకా గరం మసాలా ఒకటే కదా మిగిలి ఉంది, ఇంకా అది కూడా వేసేసాను. వేసేసి ఒకసారి కలిపేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి చికెన్ ఫ్రై వచ్చేసి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ గ్రేవీ చేస్తున్నాను కానీ ఇంక చికెన్ గ్రేవీ పక్కన పెట్టేసి చికెన్ ఫ్రైయే వేసేసుకుంటారు, ఏంటో అంత ఇష్టంగా ఉంటుంది చికెన్ ఫ్రై. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఇంకా టీవీ సౌండ్ పెట్టేసి ఇంకా చాలా నేను ఇంకా మళ్ళీ ఇంక ఇది స్టాప్ చేసి ఇంకా మళ్ళీ సౌండ్ తగ్గించుకొని అడుగుతున్నాను అనమాట. అరిచి చెప్పినా కూడా వింటలేదు, సండే కదా ఇంక ఇలాగే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక కర్రీ కూడా ఇంకా కొంచెం గరం మసాలా అయితే వేసేసాను. ఇంక ఇక్కడ ఇది కూడా అయిపోయి వచ్చింది. ఇంకా కర్రీ ఎప్పుడైపోయినా మనం కొంచెం సిమ్లో పెట్టుకుంటే ఏంటంటే ఇంకొంచెం బాగుంటుంది అన్నమాట. కర్రీ వచ్చేసి నూనె అది పైకి వచ్చి కర్రీ చాలా బాగుంటుంది. ఇక్కడ అన్నీ రెడీ అయిపోయినాయండి. ఇంకా అక్కడ కీమా కూడా పక్కన పెట్టేసాను కదా, అది కూడా రెడీ అయిపోయింది. ఇంక రైస్ కూడా రెడీ అయిపోయింది, చూసారు కదా.
ఇంకా సండే అయితే ఇలా అయితే చేశాను. ఎందుకంటే పాపం పిల్లలు సండే ఇంట్లో ఉంటారు కదా, ఈ టైంలోనే మనం ఏం చేసినా కానీ వాళ్ళు చక్కగా తింటారు. మిగతా టైంలో అయితే ఇంకా హడావిడిగా ఇంకా కాలేజ్కి వెళ్ళిపోవడం, రావడం, ఇంకా ఏం మనం ఎంత మంచిగా చేసి పెట్టినా ఇంకా అప్పుడు తినరు సరిగా చెప్పాలంటే. ఇంకా సండే ఒక్కరోజే పాపం వాళ్ళు కుదురుతుంది కదా, అందుకని ఇంకేదో ఓపిక చేసుకుని అయితే ఇంకా సండే అయితే ఇంక ఇలా తయారు చేశాను అనమాట. ఇంతేనండి ఈరోజు మా లంచ్ అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి mutton keema, chicken fry, chicken curry, ఇంక ఈ పక్కన వచ్చేసి ఇంక వైట్ రైస్, ఇంక అన్నీ రెడీ చేసేసాను. చూసారు కదా, చాలా తొందరగా అయితే అయిపోయినాయి. మనం రెడీ చేసుకోవడం బట్టి ఉంటుంది, ప్లాన్ చేసుకోవడం బట్టి ఉంటుంది అన్నమాట. ఎలా ప్లాన్ చేసుకుని కరెక్ట్గా చేస్తే ఏంటంటే ఎన్ని రకాల వంటలన్నా మనం ఒక గంటలోనే అన్నీ చేసేయచ్చు అన్నమాట. ఇక్కడైతే మా లంచ్ రెడీ అయిపోయింది చూసారా. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అసలు మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. బైండ్.